Welcome to Sai Rafi Talks. నమస్తే అందరికీ. ఏంటి కోతిలా తింటున్నాడు అని అనుకుంటున్నారా? ఏం తింటున్నాడు, ఎక్కడ తింటున్నాడు అనే ఆలోచన మీలో వస్తుందా? సరే, దాని వెనుక ఉన్న విషయం మీకు చెప్పడానికే ఈరోజు ఈ వీడియోని తీయడం జరిగింది. అంతకంటే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ పెట్టారంటే నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు చేసే ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. మచ్చతో ముచ్చట్లు వ్లాగ్స్లో ఈరోజు ఒక గొప్ప ఆచారం గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఆచారం ఏంటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. పల్లెటూర్లు పట్టణాలకు వెన్నుముక అని ఎందుకంటారో ఇలాంటి ఊర్లను చూస్తే అర్థమవుతుంది. ఐక్యమత్యం కలిసిన ఊరు, పలకరిస్తే చాలు గుండెకు హత్తుకుంటారు. తన పరాయి అనే భేదం లేకుండా దూరపు చుట్టాన్ని అయినా కూడా వాళ్ళు ప్రేమానురాగాలతో పెనవేసుకుంటారు. ఇంత లేపుతున్నావు బ్రో, ఇంతకీ ఏ ఊరు అని అనుకుంటున్నారా? చెప్తానండి. ఇది తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలోని వెల్ది గ్రామం. ఈ వెల్ది గ్రామంలో చాలా కాలం నుంచి ఒక ఆచారం అనేది ఉంది. ఏంటి ఆ ఆచారం అంటే, పాండవుల గుట్టకు వెళ్ళి వరద పాశం వండి పాండవులకు నైవేద్యంగా పెట్టి తర్వాత ఈ ముదిరాజు కులస్తులు ఆ పాశాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. అయితే ఈ పాండవుల గుట్ట ఏంటి, ఈ వరద పాశం ఏంది, ఎందుకు వండుతారు అనే విషయాలన్నిటి గురించి కూడా మీకు ఈరోజు నేను చెప్పడానికి వచ్చాను. ఆ ఊరి గ్రామ ప్రజలకి తెలుసు, కానీ కొంత యూత్కి యువతకి తెలియదు కదా. కొత్తగా చూసే వాళ్ళకు కూడా అసలు ఎందుకు వండుతారు ఏంటి అనే విషయాన్ని మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా నేను చెప్తాను చూడండి. పూర్వం కౌరవులకి పాండవులకి మధ్య జరిగిన జూదంలో పాండవులు అరణ్యవాసం చేయవలసి వచ్చింది. అయితే పాండవులను ఎవరు గుర్తుపట్టకూడదు, గుర్తుపడితే వారి యొక్క శిక్ష రెట్టింపు అవుతుంది. అప్పుడు పాండవులు ఆలోచించి వారి యొక్క పేర్లు మార్చుకొని వాళ్ళ వేషధారణ మార్చి అరణ్యవాసం మొదలుపెట్టారు. అప్పుడు వారు గ్రామాలన్నీ మారుస్తూ కొంత కొంతకాలం కొన్ని కొన్ని ప్రదేశాలలో నివసించేవారు. అలా జనసంచారం చేస్తూ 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 ఒకరోజు ఈ వెల్ది గ్రామానికి వచ్చారండి. ఈ వెల్ది గ్రామానికి వచ్చి ఈ గుట్టల మధ్య వాళ్ళు కొన్ని సంవత్సరాలు నివసించారని చెప్పుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు నివసించి వెళ్ళేప్పుడు కొన్ని ఆనవాళ్ళని ఇక్కడ వదిలి వెళ్ళారు. అప్పటి నుంచి ఈ గుట్టకి పాండవుల గుట్ట అని పేరు వచ్చింది. అయితే సరే, పాండవుల గుట్ట అనే పేరు వచ్చింది, కానీ ఈ వరద పాశం ఎందుకు వండుతారు? ఇలా నేలపైన ఆ పాయసాన్ని వేసుకొని ఎందుకు నాలుకతో నాకుతారు? ఈ ఇలాంటి విషయాలన్నీ కూడా చెప్తాను చూడండి. అయితే పూర్వం కొన్ని సంవత్సరాల కిందట ఈ ఊరికి చాలా పెద్ద కరువు కాటకం వచ్చిందంట. ఈ కరువుని ఎవరు కూడా కనిపెట్టలేకపోయారు.
అతివృష్టి, అనావృష్టి వల్ల సకాలంలో వర్షాలు కురవక, పాడి పంటలు లేక, ధాన్యం లేక చాలా కరువుకి గురయ్యారంట ఈ గ్రామ ప్రజలంతా. అయితే ఈ గ్రామ ప్రజలు ఒక సమావేశాన్ని ఏర్పరచుకొని మనం ఏం చేస్తే ఈ కరువు నుంచి బయటపడతాము అని ఆలోచన చేశారంట. మన పాండవుల గుట్టకి పాండవులకి మనం నైవేద్యం వండి పెడదాము, ఈ పాయసం వండి పెడితేనన్నా మనకు వర్షాలు కురుస్తాయేమో వాళ్ళ వాళ్ళ కరుణ వల్ల అని ఆలోచన చేసి ఆ పాండవుల వంశస్థులైన ముదిరాజులను మీరు మాత్రమే ఈ గుట్టపైనికి వెళ్ళి ఈ పాయసం వండి ఆ పాండవులకి నైవేద్యం సమర్పించండి, చూద్దాము మనకేమైనా వర్షాలు పడతాయేమో అని అనుకున్నారంట. అలా అందరూ ఆలోచన చేసి శ్రావణ మాసంలో ఒక ఆదివారం రోజు అలా శ్రావణ మాసం రోజు ఒక ఆదివారం ఇతర కులస్తులందరూ కలిసి కావలసిన సామాన్లన్నీ ఆ ముదిరాజు కులస్తులలో ఒక పెద్ద మనిషి ఇంటి నుంచి ఈ పాండవుల గుట్టకు పంపించారంట. అలా పంపించిన తర్వాత ఈ ముదిరాజు కులస్తులు పాయసం వండి ఒక ఐదు రాళ్ళని పాండవులుగా ప్రతిష్ఠించి వాళ్ళకు పూజ చేసి నైవేద్యం పెట్టిన తర్వాత ఈ ప్రజలంతా ఆ గుట్ట మీద వరద పాశాన్ని పోసి వాళ్ళు వండుకున్నటువంటి పాశాన్ని నాలుకతో తింటే ఆ రోజు ఆ ఊరికి వరుణదేవుడు కరుణించాడంట. అప్పటి నుంచి ఏటా ప్రతి విధంగా ఇలా శ్రావణ మాసం మూడు ఆదివారాలు ఈ విధంగా పాండవులకి పూజ చేస్తారు. అప్పటి నుంచి ఆ గుట్టకి పాండవుల గుట్ట అని పేరు వచ్చింది. వాళ్ళు ఈ పాండవులను గుర్తు చేసుకొని చాలా భక్తి శ్రద్ధలతో పూజించి అంగరంగ వైభవంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ గుట్ట కింద పోచమ్మ తల్లి ఉంది. ఈ పోచమ్మ తల్లికి ఈ ఊరి ప్రజలంతా మొక్కు మొక్కుకుంటారు, మేము యాటలను కోస్తాము, మమ్మల్ని చల్లగా కాపాడితే మాకు వర్షాలు వస్తాయి అని చెప్పేసి ఆ పాండవ వంశస్థులకి పైన ముదిరాజు వాళ్ళు పూజ చేస్తూ ఉంటే ఇక్కడ ఈ ఊరు గ్రామ ప్రజలు అందరూ అన్ని కులాల వాళ్ళు కులస్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క యాటను తీసుకొచ్చి ఆ దేవుడికి మొక్కుబడిగా చెల్లించుకుంటారు. అసలు ఎంత అద్భుతంగా జరిగిందంటే పండుగ మాటల్లో చెప్పలేమండి. ఆ ఊరి ప్రజలందరూ ఆ పోచమ్మ తల్లికి కొలుపు కొలుస్తూ ఉంటే ఆ యాటలు ఆహా అద్భుతం అని చెప్పాల. ప్రతి ఒక్క కులస్తులు చాలా చక్కగా ఐక్యమత్యంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క పండుగను చేసుకున్నారు. ఇదే రోజు శ్రావణం రోజు మూడవ ఆదివారం పాండవ వంశస్థులు ఆ పాండవులకు నైవేద్యం పెడుతుంటే కింద ఈ పూజ పోచమ్మ తల్లికి నైవేద్యం పెడుతూ రాత్రి బోనాలు వస్తాయండి. బోనాలు అంగరంగ వైభవంగా ఉంటాయి, కన్నుల పండుగగా ఉంటుంది వెల్ది గ్రామంలో. ఈ గ్రామానికి ఇది ఒక అద్భుతమైన పండుగ అని చెప్పొచ్చండి. వాళ్ళు చేసేటువంటి పండుగను చూస్తూ ఉంటే మన కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా చేశారు. ఆ పోచమ్మ తల్లికి యాటలను, కొమ్ములు తిరిగిన యాటలను జముడిగల మధ్యలో వాళ్ళు చేసే పండుగని చూస్తూ కాసేపు మనం మైమరచిపోవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఆ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. అమ్మవారికి బొడ్రాయి, పోతురాజు, ఆ జమడిగ చప్పుళ్ళు, అద్భుతమైన పండుగ అండి ఇది. నిజంగా ఒక్కసారి చూసామంటే ఈ పండుగని చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కింద ఈ ఆటలని అమ్మవారికి బలి ఇచ్చే ముందు అక్కడ పైన పాండవ వంశస్థులు ఆ పాండవులకి పాయసం వండుతూనే ఉన్నారు చూడండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు కలుపుతున్న తెడ్డు ఉంది కదా, అది ఎప్పుడు కూడా ఎంగిలిది పెట్టరండి. అంటే మూడు వారాలు అక్కడ ఒక చెట్టుది ఏదైనా బెరడు నరుక్కొచ్చి ఆ కొమ్మని ఆ విధంగా తెడ్డులాగా మార్చి పాయసం వండుతూ ఉంటారు. ఎంగిలి చేయరు, ఎటువంటి ఆ తప్పుడు మాటలు మాట్లాడరు. చాలా భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేస్తారండి. ఆడుతూ పాడుతూ పిల్లలు పెద్దలు ఈ పండగ చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఎక్కడ బ్రతకడానికి పోయిన మనుషులైనా ఈ పండుగ రోజు ఇక్కడికి వస్తారు. ఇక్కడ వెలిగిస్తున్న దీపం ఉంది చూసారా, ఇది కొండ కింది వరకు కనిపిస్తుందండి. ఎంతో దూరంలో కనుచూపు మేరలో కూడా అక్కడి వరకు కూడా ఆ దీపం అనేది కనిపిస్తుంది. అయితే ఈ పూజ చేసేటప్పుడు ఈ ఊరు పెద్ద మనిషి పాయసం వండాడు కదా, అతను మాట్లాడకుండా తన నోటికి బట్ట అడ్డం పెట్టుకొని దేవుడికి నైవేద్యం పెడతారు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా నైవేద్యం పెడుతున్నప్పుడు మాట్లాడకూడదండి. చూసారా, ఏదో సినిమాలలో చూస్తూ ఉంటాం మనం ఆచారాలు అవన్నీ, కానీ నిజంగా వచ్చినాయండి. నిజంగా ప్రజల నుంచి ఇటువంటి ఆచారాలను, ఇలాంటి ఆచార వ్యవహారాలను తీసుకొని సినిమా కథలుగా చేస్తూ ఉంటారు. ఆ ఐదు రాళ్ళు చూసారా, పాండవ వంశస్థులు ఆరుగురికి తన భార్యతో సహా నైవేద్యం పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో, ఇంత కూడా ఎక్కడ తప్పు అనేది చేయకుండా చాలా జాగ్రత్తగా, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి చేసే పండగ కదా, ఆ పండుగలో తప్పు జరిగితే మళ్ళీ వాళ్ళు ఎక్కడ కోపగిస్తారో అని చెప్పేసి వీళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేయడం జరుగుతుందండి. వాళ్ళకి మళ్ళీ పచ్చి పులుసు చేస్తారు. ఆ పచ్చి పులుసు ఎలా అంటే ఏమీ ఉండదు, పచ్చిమిరపకాయలని పొయ్యిలో కాల్చి నీళ్లు కలిపి ఆ చింతపండు కలిపి పచ్చి పులుసు పోస్తారు. పెరుగుని నైవేద్యంగా వేస్తారు. అరటిపళ్ళని, గుగ్గిలం, మైసాచిలను వేసి ఆ పాండవులకి ఆ విధంగా పొగ చూపిస్తారు. నిజంగా అద్భుతం కదా. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో బుక్కులలో పుస్తకాలలో చదువుతుంటాం, కానీ మన దగ్గరలో మన చుట్టుపక్కలనే ఇటువంటి వింత ఆచారాలు, అంటే వింత కాదండి, ఇది ఒక అద్భుతం అనే చెప్తాను నేనైతే. ఎందుకంటే నాకు చాలా మంచిగా అనిపించింది. చూ అక్కడ ఉన్నంతసేపు ఒక పాజిటివ్ వైబ్, అంత ఊరు జనాలందరూ వచ్చి అక్కడ పాల్గొని ఎంత చక్కగా చేసుకున్నారో. ఇక ఈ ఊరు పెద్ద మనిషి అక్కడ ఇంకొకరికి నైవేద్యం చూపించి తన తిన్న తర్వాతనే మిగతా వాళ్ళందరూ తింటారు. ఆ వీడియో కూడా మీకు చూపిస్తా చూడండి.
వాళ్ళంతా వచ్చిన వాళ్ళు ఆ పాండవ వంశస్థులకి వాళ్ళ ఒక నైవేద్యాన్ని ప్రసాదించి మొక్కుకొని ఇక మీదట ఎప్పుడు కూడా ఎటువంటి బాధలు కలగకూడదని మొక్కుకుంటారండి. నిజంగా అద్భుతంగా అనిపించింది నాకైతే. చూడ చక్కగా ఉంది. అదొక పండగ వనభోజనాలకు వెళ్ళినట్టుగా ఉంది. అసలు ఎవ్వరు కూడా ఇటువంటి ఆచారాన్ని చేసినట్టుగా నేను ఎక్కడ చూడలేదు. ఈ పాండవ వంశస్థులకి పూజ చేసినటువంటి మొట్టమొదటిది చిట్ట చివరిది గ్రామం ఇక్కడే కావచ్చు. వేరే ఊర్లలో కూడా చేసేవాళ్ళంట, కానీ వాళ్ళు ఇప్పుడు మర్చిపోయారు. కానీ మన వెల్ది గ్రామం ఇప్పటికీ పాండవ వంశస్థులకి పూజ చేస్తూనే ఉంది. ఇలా ఒక ముకుంబడిగా ఐకమత్యంతో పూజలు చేసుకుంటూ కాలక్షేపం చేస్తూ సంతోషమైన జీవితం గడిపే వాళ్ళు ఎంతమంది ఉంటారండి. చాలా చక్కగా అద్భుతంగా అనిపించింది ఈ పండగను చూస్తున్నంతసేపు. ఆయన గరుత్మంతుడు గరుత్మంతుడు హనుమంతుడి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది ఎవరు చేసిన గుట్ట కాదండి, చాలా సహజ సిద్ధమైనటువంటి గుట్ట. చూసారా, తినడానికి అందరూ రెడీగా ఉన్నారు. పిల్లలంతా ఎంత చక్కగా కూర్చున్నారు కదా, వాళ్ళు కోతుల్లాగా అరవాలన్నమాట. కోతుల్లాగా అరిస్తేనే వాళ్ళ నేల మీద పాశం పోస్తే దాన్ని మొదటగా నాలుకతో మాత్రమే తినాలి. కొంతమంది ఆకులు తెచ్చుకొని ఆకులలో కూడా వేసుకుంటారు ఇప్పుడు, ఎందుకంటే ఎవ్వరు నీట్గా ఉంటుందని చెప్పలేం కదా. అన్ని మన ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి. ఆచారాలతో పాటు మన ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. కానీ చాలా చక్కని సంప్రదాయం, ఎక్కడ చూడనటువంటిది ఇదే వరద పాశం.
సరే. ఏ నాకు నాకు ఏం కాదు, వీడియో తీస్తా.
తెలిసిందా ఏంటి వరద పాశం, ఏంటి పాండవుల గుట్ట, అదంతా ఎంత చక్కగా పిల్లలు సంతోషంగా ఉన్నారు కదా.
గుడ్ గుడ్.
ఇదే పండగ. ఇలాంటి ఆచారాలని మనం మర్చిపోకూడదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. మన ఊరి కట్టుబాట్లను సంప్రదాయాలను మర్చిపోకూడదండి. దయచేసి ఎవరు ఎక్కడ ఉన్నా మీరు ఊర్లలో జరిగేటువంటి ఒక్క పండగకైనా ఊరి ప్రజలంతా కలిసి సంతోషంగా ఆనందంగా ఆ ఒక్క పండగని సరదాగా చేసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఒక్క ఊరి కట్టుబాట్లలో నేను కూడా కలిసిపోయాను. నాకు అంతగా నచ్చింది,
సుర్రుమంటుంది కానీ బాగుంది.
చాలా చక్కగా ఉంది. నేను నా లైఫ్లో ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో కోసం సహకరించినటువంటి ఆ ఊరి గ్రామ ప్రజలందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ప్లీజ్.